ఈరోజు మనం కేంద్ర మంత్రిగా, సివిల్ ఏవియేషన్ మినిస్టర్గా ఉన్నాం కాబట్టి ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా వాళ్ళ తాలూకా సహకారం తీసుకొని 3,20,00,000 రూపాయలు కేవలం మన వికలాంగులకి, మన అంగవైకల్యం ఉన్న వాళ్ళకి, మన దివ్యాంగ సోదర సోదరీమణులకి ఈరోజు ఖర్చు పెట్టి 1238 పరికరాలు మనం పంపిణీ చేస్తున్నాం. 802 మందికి. అలాగే 43 కేటగిరీల్లో ఉన్న వస్తువులు, ట్రైసైకిల్స్ కావచ్చు, వీల్ చైర్స్ కావచ్చు, హియరింగ్ మెషిన్స్ కావచ్చు, జాయిస్టిక్స్ ఉన్న వీల్ చైర్లు కావచ్చు, లేకపోతే క్రచెస్ కావచ్చు, ఇలా 43 రకాల ఉన్నటువంటి యంత్రాలు మన వాళ్ళకందరికీ కూడా ఈరోజు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. అయితే ఇది కూడా 3 డివిజన్లో చేస్తున్నాం. అంటే మళ్ళీ ఇక్కడే పెట్టి ఇచ్చాపురం నుంచి రమ్మనంటే చాలా ఇబ్బంది పడుతున్నారు వాళ్ళు కూడాను. ఎవరో ఒకరు తోడుగా ఒకళ్ళు రావాలి. ఈరోజు 11 గంటలకనంటే ఎక్కడ 9, 8 గంటలకి ఎంతకో బయలుదేరి సరిగ్గా భోజనం చేస్తారో లేదో తెలియదు, ఇక్కడ ఏ టైం అవుతుందో తెలియదు, మళ్ళీ పంపిణీ చేసిన తర్వాత అది తీసుకొని ఎలా వెళ్ళాలో కూడా తెలియదు. అందుకనే డివిజన్ల వారి కూడా మార్పిడి చేసి 802 మంది ఉంటే ఇక్కడ సుమారు 371 మందికి ఈరోజు ఇక్కడ చేసి, మళ్ళీ పలాసలో ఒక కేంద్రం, అలాగే అవసరమైతే ఇంకో కేంద్రం పెట్టి అందరికీ కూడా పంపిణీ చేసే కార్యక్రమం మన కూటమి ప్రభుత్వంలో ఈరోజు చాలా గౌరవంగా చేస్తున్నామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకనంటే నేను ఎప్పుడు కూడా మీ అందరిలో కూడా చూసింది ప్రతిరోజు కష్టమే మీ అందరికీ కూడా. ఒక ఊరిలో ఉన్నా, ఒక పని కోసం ఎక్కడికైనా వెళ్ళాలన్నా, ఒక కుటుంబంలో ఏదో ఒక రకమైనటువంటి సమస్యలు అందరూ కూడా ఎదుర్కొంటున్నారు. మీకు కావాల్సింది ఒక ధైర్యం కావాలి, ఒక ఆత్మవిశ్వాసం ఎప్పుడు కూడా ఉన్నటువంటి వ్యక్తులు మీరందరూ కూడా. మీ సంకల్ప బలానికి నిజంగా సెల్యూట్ చేయాల్సినటువంటి అవసరం ఈ వేదిక ద్వారా పెద్దలందరికీ కూడా ఉంది. ఎందుకనంటే వైకల్యం వైకల్యం అని మనం అంటున్నాం, కానీ చెవిటివాడు వైకల్యుడు కాదు, లేకపోతే ఒక చెయ్యలేకపోవడం వైకల్యం కాదు, కాలు లేకపోవడం వైకల్యం కాదు, చూపు లేకపోవడం, మాట లేకపోవడం ఇవి కాదు వైకల్యం ఉన్నది, మంచి మనసు లేకపోవడం వైకల్యం అనేది కూడా తెలియజేస్తున్నాను. మీ అందరికీ మంచి మనసు ఉంది, ఎన్ని కష్టాలున్నాయి మీ అందరికీ కూడా తెలుసు, రోజు అనుభవిస్తున్నారు. కానీ ఎప్పుడు ఏ కష్టం కోసం, సాయం కోసం ఎవరు వచ్చినా సరే మొట్టమొదట చిరునవ్వుతోనే పలకరిస్తారు తప్ప ఏ ఒక్కరూ కూడా ఏదో సాడ్ ఫేస్తో ఎప్పుడు కూడా కనబడరు. అంటే ఆత్మవిశ్వాసం అది. నిత్యం మనం వెలుగుతూనే ఉండాలి, మనం నవ్వుతూ ఉండాలి, సమాజాన్ని కూడా నవ్విస్తూ ఉండాలనే ఆలోచనతో నిరంతరం కూడా ఒక మంచి స్ఫూర్తిని మీరు అందరూ కూడా ఇస్తున్నారు. అందుకనే ఒక సోదరుడిగా నిలబడ్డాను మీ అందరి కోసం, ఒక కుటుంబ సభ్యుడిగా మీకు తోడుగా ఉన్నాను. కేవలం ఈ కార్యక్రమంలోనే కాదు, భవిష్యత్తులో ఎప్పుడు ఏ కార్యక్రమం జరిగినా ఎల్లప్పుడూ కూడా మీకు మీ రామ్మోహన్ నాయుడు మీకు తోడుగా ఉంటాడని ధైర్యంగా గర్వంగా మీరు అందరూ కూడా చెప్పుకోవాలని తెలియజేస్తున్నాను. కిందట ఆగస్టులో ఈ కార్యక్రమం చేస్తే అప్పుడే ఒక ఆలోచన వచ్చింది.
ఆ రోజు మీ అందరికీ కూడా చూసి నేను కూడా అనుకునేవాడిని, సరే ఈ ప్రోగ్రాం చేసినప్పుడు నన్ను కలుస్తున్నారు, నేను లేనప్పుడు మీరు అందరూ కూడా జిల్లా కలెక్టర్కి వెళ్ళి కలుస్తారు. ఏదైనా ఒక ఉద్యోగం కావాలన్నా, ఒక సర్టిఫికేట్ కావాలన్నా, లేకపోతే మీకు అదనంగా ఏదైనా ప్రభుత్వం నుంచి సహకారం కావాలన్నా ఈ యొక్క గ్రీవెన్స్లో ప్రతి సోమవారం జరిగితే మీరందరూ అధికారుల దగ్గరికి వెళ్తున్నారు, లేకపోతే కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి గంటల గంటల తరబడి, ఎందుకనంటే సోమవారం చూస్తే తండోపతండాలుగా ప్రతి ఒక్కరు కూడా వస్తారు. అందులో తోసుకొని వెళ్ళిపోయేవాడు ఒకడు, మరి గట్టిగా ఉన్నవాడు అందరూ పక్కకు జరుపుకొని వెళ్ళిపోయేవాడు ఉంటారు. కానీ మీరు మాత్రం ఆ లౌక్యంతో ఆ దీంతో ముందుకెళ్ళడానికి అన్ని అవకాశాలు కూడా ఉండవు. ఆ రోజే ఒక ఆలోచన వచ్చింది, వాళ్ళతో మళ్ళీ ఎందుకు మీకు అందరికీ కూడా ముడిపడి గ్రీవెన్స్ పెట్టడం, విడిగా ఒక గ్రీవెన్స్ పెట్టాలనంటే ఆ రోజు కలెక్టర్ గారు కూడా అంగీకరించి ప్రతి మూడవ శుక్రవారం స్వాభిమాన్ అనే ప్రోగ్రాం ప్రత్యేకంగా మీ అందరి కోసం కలెక్టరేట్లో తలుపులు తెరిచి మీరందరూ ఎవరు వస్తారో రండి, మీ సమస్యలు పరిష్కరించడానికి ప్రభుత్వం, జిల్లా యంత్రాంగం అందరం కూడా సిద్ధంగా ఉన్నామని ఈ గత 9 నెలలుగా అద్భుతంగా స్వాభిమాన్ కార్యక్రమం చేస్తున్నారు. మళ్ళీ వేదిక ద్వారా తెలియజేస్తున్నాను, ఎవరికైనా తెలియకపోతే మీ కలెక్టర్ గారిని కలవాలి, మళ్ళీ అందరితో పాటు కలిస్తే మాకు అవకాశం రావట్లేదు, మాకు ఇబ్బంది జరుగుతుందనంటే ప్రతి మూడవ శుక్రవారం స్వాభిమాన్ అనే ప్రోగ్రాం మీ అందరి కోసమే చేస్తున్నాము, దాన్ని సద్వినియోగం చేసుకోండి అని కూడా తెలియజేస్తున్నాను. ఆ కార్యక్రమం ద్వారా చాలా మందికి పెన్షన్ సమస్యలున్నా, లేకపోతే ఇలాంటి పరికరాలు కావాల్సిన సమస్యలున్నా, లేకపోతే ఉద్యోగాలు కావాల్సినటువంటి సమస్యలున్నా కలెక్టర్ గారే ప్రత్యేక చొరవ తీసుకొని ఆ కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నారు. చాలా సక్సెస్ఫుల్గా అయింది. మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు chandrababu naidu గారు కూడా మా జిల్లాలో ఇలా కలెక్టర్ గారు ఆధ్వర్యంలో చేస్తున్నారంటే ఆయన కూడా ఉప్పొంగిపోయి చాలా అద్భుతంగా ఉంది, ఏదో ఒక రోజు రాష్ట్రంలో కూడా ఇలాంటి కార్యక్రమం చేయాలని ఆయన కూడా మన జిల్లాని అభినందించడం జరిగిందని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇది మన ప్రభుత్వం తాలూకా పట్టుదల, ఇది మన ప్రభుత్వానికి మీ అందరి మీద ఉన్నటువంటి చిత్తశుద్ధి. ఇది కేవలం నేను చేసిందే కాదు, నాకు స్ఫూర్తి మన ముఖ్యమంత్రి chandrababu naidu గారు. ఆయన కూడా నిరంతరం పేదవాళ్ళకి, అలాగే అవసరం ఉన్న వాళ్ళకి, కష్టాల్లో ఉన్న వాళ్ళకి, అలాగే మనకున్నటువంటి దివ్యాంగులకి, వీళ్ళందరికీ కూడా మనం చూసుకోవాలి, వాళ్ళకి అండగా నిలబడాలని ఎన్నో కార్యక్రమాలు పెట్టాడు. మీ అందరే ప్రత్యక్ష సాక్షి. ఆ రోజు మనకి ఎన్నికలు జరగక ముందు chandrababu naidu గారు మీ అందరికీ సంబోధిస్తూ ఒక మాట ఇచ్చారు, మన ప్రభుత్వం వచ్చిన వెంటనే మీ పెన్షన్లు మళ్ళీ 3000 ఏవైతే ఉన్నాయో 6000 రూపాయలు చేస్తామని. ప్రభుత్వం వచ్చిన వెంటనే అది అమలు చేసినటువంటి నాయకుడు మన ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu naidu గారని తెలియజేస్తున్నాను. అలాగే మన దేశ ప్రధానమంత్రి వర్యులు ఈరోజు అలింకో లాంటి సంస్థ గురించి మనం మాట్లాడుకుంటున్నాం, లేకపోతే ఎయిర్పోర్ట్స్ గురించి మాట్లాడుకుంటున్నాం, దేశం అభివృద్ధి చెందుతుందని అన్ని రంగాల్లో ఈరోజు ధైర్యంగా మాట్లాడి భారతదేశం అని అంటే ప్రపంచంలోనే ఒక ఉన్నతమైనటువంటి దేశంగా తయారైందనంటే దానికి కారణమైనటువంటి యోధుడు దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు అన్నది కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే మనకి deputy chief minister Pawan Kalyan గారు కూడా ఈరోజు తోడుగా ఉండి కూటమి ప్రభుత్వానికి మంచి బలం ఇస్తూ ముందుకు నడిపిస్తున్నారు. అంటే అందరూ కూడా ఒక మంచితనంతో ప్రజలకి మంచి చేయాలని, మీలాంటి వాళ్ళకి సేవ చేయాలని వాళ్ళందరూ కూడా కష్టపడి ఇలాంటి కార్యక్రమాల ద్వారా మీకు దగ్గరయ్యే ప్రయత్నం చేస్తున్నాం. పెన్షన్లు పంపిణీ చేశాం, అలాగే మీకున్నటువంటి ప్రత్యేక కార్యక్రమం పెట్టాం. మీరు అలాగే బిల్డింగ్స్ దగ్గర కూడా చూస్తే ఒక స్కూల్ బిల్డింగ్కి వెళ్ళినా, గవర్నమెంట్ బిల్డింగ్కి వెళ్ళినా, మరొక వ్యవస్థ దగ్గరికి వెళ్ళినా ఎక్కడెక్కడైతే మీకు కావాల్సినటువంటి ఆ స్లోప్లు కూడా లేవో, మీకు అవసరమైనటువంటి ఫెసిలిటీస్ ఎక్కడైతే లేవో అది కూడా ఒక వార్ మోడ్లో యుద్ధ ప్రాతిపదికన అవన్నీ కూడా పూర్తి చేయాలని కలెక్టర్ ద్వారా కార్యక్రమాలన్నీ మన జిల్లాలో చేశాం. ఇంకెక్కడైనా అవసరం ఉంటే వాటిని కూడా చేసి పెడతామని కూడా తెలియజేస్తున్నాను. మీరు ఇదే రకమైనటువంటి ఆత్మవిశ్వాసంతో ఎల్లప్పుడూ చిరునవ్వులతో ముందుకు నడవండి అనే ఒక్క మాట మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. మన జిల్లాలో దివ్యాంగుల తాలూకా బలం ఏ రకంగా ఉందనంటే దున్న వెంకటేశ్వరరావు అని ఉద్దాన వెంకట రామకృష్ణాపురం వజ్రపుకొత్తూరు మండలం, ఆయనతో 8-9 సంవత్సరాల ముందు కలిశాను. క్రికెట్ వరల్డ్ కప్ ఆడాడు మన శ్రీకాకుళం జిల్లాలో. ఆయనకి ఒక చిన్నప్పుడు బాల్ తగిలి కంటి చూపు ఒకటి పోతే ఆగిపోలేదు. కంటి చూపు పోతే అందరం అనుకుంటాం నీకు బాల్ సరిగ్గా కనబడదు కాబట్టి ఆగిపో క్రికెట్ ఆడకని. అయినా పట్టుదలతో ఆడాడు. పట్టుదలతో ఆడి భారతీయ టీంలో ఆడి 4 వరల్డ్ కప్ల్లో మన శ్రీకాకుళం జిల్లా వాసి పార్టిసిపేట్ చేశాడనంటే దివ్యాంగుల తాలూకా చరిత్ర మన జిల్లాలో ఎలాగుందో చూడండి. అలాగే బ్యాడ్మింటన్లో కూడా మన తాలూకా వ్యక్తి మరొక అతను మంచి చాట్ చూపి మెడల్స్ కూడా గెలిచాడు. ఇలా చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి, ఉదాహరణలు ఉన్నాయి మన జిల్లాలో. మీరు కూడా ఆ స్థాయిలో రానివ్వాలి. ఏది మీకు అడ్డు కాదు. మీ ఆలోచనే మీ అందరికీ కూడా ముందుకు నడిపిస్తుంది. మీ ఆత్మవిశ్వాసం మీకు ముందుకు నడిపిస్తుంది. ఎక్కడైనా అడ్డంకుల్లాగా వస్తే నా చెవిటిలో ఒక్క మాట వేయండి, ఆ అడ్డంకులు తొలగించడానికి ఎంత శక్తి కావాలంటే అంత శక్తిని నేను జోడిస్తానని మరొకసారి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు మీ అందరితో పాటు మరొక కార్యక్రమానికి కూడా నాంది పలుకుతున్నాం. ఇండియా టర్న్స్ పింక్ అని ఒక ఎన్జిఓ, దానికి ఆనంద్ కుమార్ గారిని తమిళనాడు నుంచి ఉన్నటువంటి వ్యక్తి, ఆయన సంవత్సరాల తరబడి ఒక ప్రయత్నం చేస్తున్నాడు. క్యాన్సర్ పెరుగుతూ వస్తుంది, ఇది అందరికీ కూడా తెలిసిన విషయమే. సర్పంచ్లుగా ఉన్నా, లేకపోతే వేదిక మీద నాయకులుగా ఉన్నా, లేకపోతే సామాన్య కుటుంబాలుగా ఉన్నా, ఈరోజు మీ అందరిలో కూడా ఏదో ఒక కుటుంబ సభ్యుడు, దగ్గర వ్యక్తో, ఊరిలో ఉన్న వ్యక్తో, వీధిలో ఉన్న వ్యక్తో క్యాన్సర్ బారిన పడి ఎలా ఇబ్బంది ఆ వ్యక్తి అలాగే ఆ కుటుంబం పడుతున్నారో మీ అందరూ కూడా చూస్తున్నారు. అలాంటిది భారతదేశంలో అత్యధికంగా వచ్చే క్యాన్సర్ చూసుకుంటే ఈ బ్రెస్ట్ క్యాన్సర్, రొమ్ముతో వచ్చే క్యాన్సర్, అది కూడా ముఖ్యంగా ఆడవాళ్ళలోనే వస్తుంది. అటువంటి క్యాన్సర్ ద్వారా కుటుంబాలు చితికిపోతున్నాయి, మహిళలు ఇబ్బంది పడుతున్నారు. మరి దీనికి సంబంధించి ఏదో ఒకటి చేయాలని ఇండియా టర్న్స్ పింక్ అనే సంస్థ ఎన్నో సంవత్సరాల నుంచి ఒక మంచి కార్యక్రమం జరుగుతుంది. నేను కేంద్ర మంత్రిగా అయిన తర్వాత ఆనంద్ కుమార్ గారు నాకు ఢిల్లీలో నా ఆఫీస్కి వచ్చి కలిసి, ఎప్పటి నుంచో మేము కార్యక్రమం చేస్తున్నాం, మీ ఎయిర్పోర్ట్ నుంచి మీరు సహకరిస్తే ఈ కార్యక్రమం దేశం మొత్తం మీద చేయాలని ఒక మంచి ఆలోచన ఉంది, సహకరించండి అని అంటే, మహిళల గురించి ఆరోగ్యం గురించి ఉన్నప్పుడు నేను ఎక్కడా కూడా వెనకడుగు వేయకూడదని దానికి కూడా సుమారు 90 లక్షలు ఖర్చు పెట్టి ఈ ట్రైనింగ్ టెస్టింగ్ క్యాంపస్లు అన్నీ కూడా పెడుతున్నాం.